మిత్రులారా, వాతావరణంలోని మార్పుల వల్ల నాకు వైరల్ ఫీవర్ రావడం జరిగింది. ఈ వైరల్ ఫీవర్తో గత వారం రోజులుగా నేను బాధపడతా ఉన్నా, వార్తలు కూడా చెప్పలేకపోతున్నటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఇక నేను వార్తలకు కూడా దూరం అయిపోయినా, మీకు ఎలాంటి సమాచారం కూడా అందించలేకపోయినా. ముఖ్యంగా <clears throat> నిన్న ఏదైతే ఒక బస్సు దగ్ధమైపోయిందో ఆ బస్సుకు సంబంధించినటువంటి వార్త చూడండి. అయితే ముందే బైక్ యాక్సిడెంట్ అయింది. ఆ తర్వాత రోడ్డుపై పడి ఉన్నటువంటి ఆ ద్విచక్ర వాహనాన్ని ఈడ్చుకెళ్ళినటువంటి బస్సు మంటలు చెలరేగడంతో బస్సు పూర్తిగా దగ్ధమైపోయింది. అయితే ఆ బైక్ ముందే యాక్సిడెంట్ అయిపోయి పడిపోయి ఉన్నటువంటి ఆ ద్విచక్ర వాహనాన్ని ఆ బస్సు గుద్దేసుకొని కొద్ది దూరం తీసుకొని పోతూ ఉంటే దాంట్లో నుండి దాంట్లో నుండి మంటలు చెలరేగి ఆ బస్సు దగ్ధమైపోయింది. మొత్తానికి పోలీసుల విచారణలో బైక్పై ఉన్న రెండో వ్యక్తి వెల్లడించినటువంటి ఈ అంశాలు. ఇది వచ్చేసి కర్నూలు బస్సు ప్రమాదం కేసులో కీలకమైనటువంటి మలుపు. యాక్సిడెంట్కు ముందే బైకర్ విన్యాసాలు చేయడం జరిగింది. సీసీ కెమెరా దృశ్యాలు కూడా వైరల్ అవ్వడం కూడా <clears throat> సీసీ కెమెరా దృశ్యాలు కూడా వైరల్గా వైరల్ అయినాయంట. ఈ యాక్సిడెంట్ కావడానికంటే ముందే ఆ బైకర్ కొన్ని విన్యాసాలు చేసినట బైక్ మీద. ఆ విన్యాసాలు చేయడం వల్ల బైక్ పడిపోయింది. ఆ తర్వాత బస్సు వచ్చేసింది. బస్సు ఆ బైక్ను నెట్టేసుకొని పోవడం వల్ల మొత్తానికైతే మంటలు చెలరేగి బస్సు దగ్ధమైపోయింది. ఇకపోతే ఇక్కడ చూడురి, పెట్రోల్ బంక్లో విన్యాసాలు చేస్తున్నటువంటి శివశంకర్. ఇది ఈయన పెట్రోల్ బంక్లో కూడా కొన్ని విన్యాసాలు చేసిండు. ఇక్కడ చూడురి, ఇగో కర్నూలు శివార్లో చోటు చేసుకున్నటువంటి కావేరీ బస్సు ప్రమాదంలో కీలక మలుపు చోటు చేసుకున్నది. బస్సు ప్రమాదానికి ముందే శివశంకర్ బైక్ ఇక స్క్వైడ్ స్క్వీడై స్క్విడ్ అయి యాక్సిడెంట్కు గురైనట్టు కూడా వెలుగులోకి వచ్చింది. రోడ్డుపై పడి ఉన్నటువంటి ఆ బైక్ను మొత్తానికి బస్సు ఢీకొట్టి కొద్ది దూరం ఈడ్చుకెళ్లడంతో మంటలు చెలరేగాయి. దీంతో బస్సు పూర్తిగా దగ్ధమైంది. ఈ విషయాన్ని బైక్పై ఉన్నటువంటి రెండో వ్యక్తి ఎర్రస్వామి అనేటువంటి వ్యక్తి పోలీసుల విచారణలో వెల్లడించినటువంటి అంశాలు. అతని స్టేట్మెంట్ ఆధారంగా తదుపరి తదుపరి దర్యాప్తును కూడా పోలీసులు కొనసాగిస్తున్నారు. మొత్తానికైతే హైదరాబాద్ కలెక్టరేట్లో హెల్ప్ లైన్ నంబర్లు ఏర్పాటు చేయడం జరిగిందంట. మొత్తానికి సీసీ కెమెరాల్లో ఆయన చేసినటువంటి విన్యాసాలు, ఆ దృశ్యాలన్నీ కూడా సోషల్ మీడియాలో వైరల్ అయిపోయినాయి. ఇక డిఎన్ఏ రిపోర్ట్స్ వచ్చాకే మృతదేహాల అప్పగింత. మృతుల్లో మెదక్ జిల్లాకు చెందినటువంటి తల్లి కూతుళ్ళు కూడా ఉన్నారట. డిఎన్ డిఎన్ఏ టెస్టు ఆ మృతదేహాలను డిఎన్ఏ టెస్టుకు పంపించారు. ఆ డిఎన్ఏ టెస్ట్ రిపోర్ట్ వచ్చిన తర్వాతనే మృతదేహాలు అప్పగిస్తారంట. ముఖ్యంగా ఆ మృతుల్లో మెదక్ జిల్లాకు చెందినటువంటి తల్లి కూతుళ్ళు ఇద్దరు కూడా ఉన్నారట. ఇక ప్రైవేటు ట్రావెల్స్ పైన ఆర్టీఏ కొరడా, ఐదు బస్సులపై కేసులు, మరికొన్ని సీజ్. ఇక రైళ్లు ఆర్టీసీ కన్నా ప్రైవేటే అధికం. హైదరాబాద్ బెంగళూరు మార్గంలో ప్రైవేటు ఇక ఏసీ ఆ, స్లీపర్ బస్సులే ఎక్కువ. సరైన అనుమతులు, భద్రత లేకుండానే రోడ్లపైకి రావడం జరుగుతూ ఉందట. మొత్తానికైతే ఈ బస్సు దగ్ధమైనటువంటి అంశం ఎట్లా మరి ఏ ఏ విధంగా దగ్ధమైందంటే, బైకరు ఆ, ముందే విన్యాసాలు చేసుకుంటా చేసుకుంటా రోడ్డు పైన తిప్పుకుంటా పెట్రోల్ బంక్లో కూడా సీసీ కెమెరాలో చూసిరట. ఆయన అక్కడ అక్కడ కూడా విన్యాసాలు చేసిండ్రట, బైక్ విన్యాసాలు. ఆ బైక్ మీద రెండో వ్యక్తి కూడా ఉన్నాడు. ఆ రెండో వ్యక్తి చెప్పిండట, విన్యాసాలు చే- చేసిండు, బైకు కింద పడింది. కింద పడ్డ తర్వాతే బస్సు వచ్చి ఆ బైక్ను ఢీకొట్టి కొద్ది దూరం తీసుకెళ్ళిన తర్వాత ఆ రోడ్డుపై వెళ్తున్నటువంటి దాని ఆ, ప్రెషర్కే ఆటోమేటిక్గా మంటలు చెలరేగి బస్సు పూర్తిగా దగ్ధమైపోయింది. ఈ ప్రమాదానికి ఆ, గురి కా ఈ ప్రమాదానికి కారణం ఆ బైకే. ముఖ్యంగా యాక్సిడెంట్కు ముందే బైకర్ విన్యాసాలు, మంటలు చెలరేగంతో బస్సు పూర్తిగా దగ్ధమైపోయింది. ఇంక ఉంటుందా? ఆ? పుణ్యాత్ముడు బైకరు.